రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపై కమిటీ మరోసారి సమావేశమైంది. మంత్రి నారాయణ నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో కేంద్ర రాష్ట్ర మంత్రులు పెమ్మసాని, ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్, అధికారులు పాల్గొన్నారు. జరీబు, మెట్ట భూముల అంశం, గ్రామ కంటాలు, అసైన్డ్, లంక భూముల రైతుల సమస్యల పరిష్కారంపై ఈ సమావేశంలో చర్చించారు. వీలైనంత త్వరగా త్వరితగతిన సమస్యల పరిష్కారంపై కమిటీ దృష్టి పెట్టింది. రైతుల ప్లాట్లకు హద్దురాళ్లు వేసి వెంటనే అభివృద్ధి పనులు చేపట్టేలా చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. గుంటూరు, మంగళగిరి నుంచి అమరావతికి వచ్చే రోడ్ల అభివృద్ధిపైన కమిటీలో చర్చించి ఎల్లుండి ఉదయం మరోసారి సమావేశం కావాలని కమిటీ నిర్ణయించింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.